సార్ నమస్కారం సార్.
నమస్తే.
వైజాగ్లో చూసుకున్నట్టయితే ఒక భూకంపం వచ్చినట్టుగా చెప్తున్నారు సార్. వైజాగ్ గతంలో కూడా చాలాసార్లు వచ్చిన ఇలాంటివి ఎంతవరకు ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం కానీ ఎలాంటివి జరుగుతూ ఉంటాయి సార్? ఒకసారి మన సముద్రం కూడా ఒకసారి చూసి ఇచ్చినట్టుగా చెప్తున్నారు. సముద్రం వాటర్ అంతా చాలా వెనక్కిపోయినట్టుగా, ఓన్లీ ఒండ్రు మట్టే ముందుకు వచ్చినట్టుగా చెప్తున్నారు. అలాంటిది ఎప్పుడు జరగలేదు, సిచ్యువేషన్స్ ఎప్పుడో ఒకసారి జరిగిద్దని చెప్తున్నారు. సో దీన్ని ఈ పరంగా చూసుకోవాలి సార్. అది ఎలాంటి వ్యక్తిని చూపిస్తూ ఉంటాయి సార్ అలాంటి భూకంపాలు వచ్చే ముందులో ఇవన్నీ?
మనకు వైజాగ్ అనగానే కొన్ని రకాల ప్రకృతి విపత్తులు గుర్తుకొస్తాయి. ఎందుకంటే సముద్రం ఉండడం, అక్కడ ఒకప్పుడు సునామీ రావడం, తర్వాత హుద్ హుద్ తుఫాన్ రావడం, ఈ మధ్య కూడా సముద్రం కొన్ని అడుగులు వెనక్కి వెళ్ళిపోయిందని, ఇది సునామీకి రాబోయే సునామీకి చిహ్నం అని కూడా వార్తలు వచ్చాయి. మరి దానికి భూకంపానికి లింక్ ఉందా అనేది ఇంకా ఎవరు అఫీషియల్గా చెప్పలేదు. కానీ ఈరోజు మార్నింగ్ 4:16 నుంచి 4:20 మధ్య Early Morning వైజాగ్ చుట్టుపక్కల భూకంపం వచ్చిందని, ఇది మొత్తంగా రెక్టర్ స్కేల్ అంటారు. రెక్టర్ స్కేల్ మీద తీవ్రత మ్యాగ్నిట్యూడ్ అంటారు. 3.7 మ్యాగ్నిట్యూడ్ వచ్చిందని. మామూలుగా మనకి లో లెవెల్లోనే ఉంది ఇదంతా కూడా. కానీ ప్రజలు అంతా కూడా భయభ్రాంతం చెంది బయటికి పరుగులు తీశారని చెప్తున్నారు. ముఖ్యంగా గాజువాక, మధురవాడ, రిషికొండ, భీమిలి, కైలాసపురం, మహారాణిపేట, విశాలాక్షి నగర్, అక్కయ్య పాడు ఈ ఏరియాల్లో భూకంపం వచ్చింది. ప్రజలంతా పరుగులు తీసి, ఎందుకంటే నిద్రలో ఉన్నారు, సడన్గా ఇంట్లో వస్తువులు అవన్నీ కదలడం ఇవన్నీ చూసి బయటికి పరుగులు ఎత్తారని చెప్తున్నారు. సో ఈ దీని మీద అఫీషియల్గా ఇంకా ఏమీ డిక్లేర్ చేయలేదు. మనకు మామూలుగా National Centre for Seismology department ఉంటుంది. ఈ డిపార్ట్మెంటు భూకంప తీవ్రతని, భూకంపం ఎందుకు వచ్చింది, దీనికి భయపడాలనా లేదా, దీనికి ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ప్రజలు అప్రమత్తంగా ఎలా ఉండాలి, ఇవన్నీ కూడా హెచ్చరికలు జారీ చేస్తుంది. National Centre for the Seismology అంటారనమాట ఈ డిపార్ట్మెంటు. అయితే ఇక్కడ ఇప్పుడు వైజాగ్ ప్రజలే కాదు, ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రజలు కూడా భయపడుతున్నారు, మనకు కూడా వస్తుందా ఏంటి అన్న ఇదైతే ఉంది. దీనికి మామూలుగా భూకంపం అంటే ఏంటంటే భూమి కంపించడం అని మనం అందరికీ తెలుసు. బట్ భూమి ఎందుకు కంపిస్తుంది అనుకున్నప్పుడు టెక్టానిక్ ప్లేట్స్ అంటారు. టెక్టానిక్ ప్లేట్స్ అనేవి గ్రౌండ్లో ఉంటాయి, రాక్ ఫార్మేషన్స్లో. అవి ఢీకొన్నప్పుడు ఏమవుతుందంటే పరస్పరం ఎదురుగా వచ్చి ఢీకొన్నప్పుడు ఎనర్జీ వేవ్స్ రూపంలో స్ప్రెడ్ అవుతుంది. అంటే ఎపిసెంటర్ అంటారు. ఎపిసెంటర్ నుంచి నలువైపులకి స్ప్రెడ్ అవుతుంది. ఈ స్ప్రెడ్ అయినప్పుడు ఏమవుతుందంటే అది భూమిలోకి ఎనర్జీ వేవ్స్ స్ప్రెడ్ అయినప్పుడు భూమి పగుళ్ళు ఇచ్చి, మనకి ఇప్పుడు బిల్డింగ్లు ఉన్నాయి, నేల పగుళ్ళు ఇచ్చినప్పుడు బిల్డింగ్ పడుతుంది. రెండోది ఏమంటే మనం భూకంప ప్రాంతాల్లో కన్స్ట్రక్షన్ యాక్టివిటీని మార్చాలి. ఇప్పుడు జపాన్లో భూకంపాలు ఎక్కువ ఉంటాయి, వాళ్ళు మొత్తం దానికి తగినట్టుగా కన్స్ట్రక్షన్ ప్లాన్ చేసుకున్నారు. మనకి అవేమి లేవు. మనకి ఎందుకంటే కరప్షను, గ్రీడు ఇవన్నీ ఎక్కువ ఉండడం వల్ల చీప్ క్వాలిటీ భూకంప ఏరియాలో మట్టిని మనం టెస్ట్ చేసి ఈ ఏరియాలో భూకంపాలు ఉన్నాయి కాబట్టి ఈ కైండ్ ఆఫ్ జాగ్రత్తలు తీసుకోవాలనేది మనకి లేదు. అర్బన్ అధికారులంతా ఏం చేస్తారు, లంచాలు తీసుకొని వాళ్ళన్నిటికీ లైసెన్సులు ఇచ్చేస్తుంటారు, వీళ్ళు ఇష్టం వచ్చినట్టుగా కన్స్ట్రక్షన్ తీసేసుకుంటారు. అందువల్ల ఏమవుతుందంటే కన్స్ట్రక్షన్ క్వాలిటీ పూర్ క్వాలిటీ ఉండడం వల్ల కూడా దీని తీవ్రత ఎక్కువ ఉంటుంది. మామూలుగా భూకంప తీవ్రత తక్కువ ఉన్నా కూడా దాని ఎఫెక్ట్ ఎక్కువగా ఉండడానికి కారణం ఏంటంటే చాలా చోట్ల కన్స్ట్రక్షన్ పూర్ క్వాలిటీ ఉండడం. రెండవది ఇండియాలో భూకంప పరిస్థితులు ఏంటంటే ఇండియాలో మనకి Indian tectonic plate Eurasian tectonic ప్లేట్ని ఢీకొంటుంది. అందువల్ల ఏమవుతుందంటే ఇండియాలో ఉండే 59% ల్యాండ్ మాసు భూకంపాలకి గురవుతూ ఉంటుంది. 59% అంటే ఫర్ ఎగ్జాంపుల్ 2024లో లాస్ట్ ఇయర్లో మనకి 143 భూకంపాలు ఇండియాలో వచ్చాయి. అంటే 1.5 మ్యాగ్నిట్యూడ్ నుంచి 5 మ్యాగ్నిట్యూడ్ వరకు కూడా భూకంపాలు వచ్చాయి. ముఖ్యంగా మనకి ఏంటంటే ఇండియాలో సీస్మిక్ జోన్స్ అంటారు వీటిని, అంటే భూకంపాలు వచ్చే జోన్స్గా డివైడ్ చేశారు. ఇందులో 4 జోన్స్ ఉన్నాయి ఇండియాలో. అందులో జోన్ 2గా ఉండేది లీస్ట్ భూకంపాలు వచ్చేది. వైజాగ్ జోన్ 2లోనే ఉంది. అంటే అక్కడ హెవీ తీవ్రత ఎక్కువగా ఉన్న భూకంపాలు వైజాగ్లో రావు. కానీ చెప్పలేము, ఒక్కొక్కసారి లీస్ట్ ఉన్న జోన్లో కూడా మారచ్చు. టెక్టోనిక్ ప్లేట్స్ యొక్క ఇవి మారినప్పుడు వస్తుంటాయి. మిగతాది 3 and 4 వచ్చి హైయెస్ట్ అనమాట ఈ జోన్స్లో. ఇవి ఎక్కువగా నార్త్ ఈస్ట్లో ఉన్నాయి. అంటే మనకి అస్సాము, తర్వాత అరుణాచల్ ప్రదేశ్ ఈ ఏరియాలో ఉంది. అట్లాగే ఢిల్లీలో కూడా భూకంపాలు వస్తాయి ఎక్కువగా, రాజస్థాన్లో వస్తాయి, అండమాన్ నికోబార్ల దీవుల్లో కూడా భూకంపాలు వస్తుంటాయి. ముఖ్యంగా ఏంటంటే మయన్మారు, ఆఫ్ఘనిస్తాను ఇవన్నీ మనకు బార్డర్ కాబట్టి మయన్మార్, ఆఫ్ఘనిస్తాన్లో కూడా ఆ మధ్య కూడా మయన్మార్లో కొన్ని వేల మంది చనిపోయారు భూకంప తీవ్రత విపరీతంగా ఉండి. అలాగా మనకు వస్తుందన్నమాట. అట్లాగే 15 ఇయర్స్లో కానీ చూస్తే ఇండియాలో 15 సంవత్సరాల్లో 10 అతిపెద్ద భూకంపాలు వచ్చి 20,000 మంది చనిపోయారు మన దేశంలో. ఇది వరల్డ్ బ్యాంక్ మొన్న ఒక రిపోర్టు పెట్టింది. World Bank and United Nations report ప్రకారం 2050 నాటికి ఇండియన్ పాపులేషన్లో 20 కోట్ల మంది భూకంపానికి గురవుతారు అనేది ఆ రిపోర్ట్లో ఉంది. 20 క్రోర్ పాపులేషన్కి డేంజర్ ఉంది, భూకంపాలకి గురయ్యే డేంజరు ఉందన్నమాట. అంటే ఇది ప్రధానంగా ఏంటంటే ఫాల్ట్ లైన్స్ అంటారు. ఫాల్ట్ లైన్స్ ఉన్న ఏరియాల్లో భూకంప తీవ్రత ఎక్కువ ఉంటుంది. ఫాల్ట్ లైన్స్ వచ్చి వైజాగ్కి 100 కిలోమీటర్ల రేడియస్లో ఈ ఫాల్ట్ లైన్ ఉందని చెప్తున్నారు. సో దాని నుంచి ఆ వేవ్స్ ఇటువైపుగా రావడం, ఆ ఎనర్జీ వేవ్స్ ఈ ఢీకొన్నప్పుడు ప్లేట్స్ రాక్స్ ఢీకొన్నప్పుడు వెలువడే ఎనర్జీ వేవ్స్ రూపంలో స్ప్రెడ్ అవుతుంది. ఆ స్ప్రెడ్ అయిన ఏరియాలో భూకంపం ఎర్త్క్వేక్ వస్తుందన్నమాట. అలాగా కొంతవరకు అయితే వైజాగ్ కూడా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది. కాకపోతే అక్కడ ఒకసారి భూకంపం వచ్చినప్పుడు ఏమవుతుందంటే ల్యాండ్ సాయిల్ కూడా వీక్ అయిపోతుందని చెప్తున్నారు. సో అందుకని అక్కడ కన్స్ట్రక్షన్స్ జాగ్రత్తలు తీసుకొని భూకంపాన్ని తట్టుకునే కైండ్ ఆఫ్ కన్స్ట్రక్షన్స్ ఇప్పటి నుంచి జాగ్రత్తలుగా తీసుకొని కట్టడం వల్ల కొంతవరకు ప్రాణ హానిని తగ్గించవచ్చు. రెండవది, అక్కడ సముద్రంలో భూకంపాలు రావడం వల్ల కూడా సునామీలు వచ్చే అవకాశం ఉంది. అందువల్ల కూడా ఆ జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం. అంటే సునామీలు వచ్చినా లేకపోతే తుఫాన్లు వచ్చినా తట్టుకోవడానికి తగిన వాల్స్ నిర్మించడం, తగిన విధంగా సిటీ ప్లానింగ్ అనేది జరగాలి. కానీ మనకి ఎట్లా ఉంటుంది, అవేం ఉండదు కదా. సిటీ ప్లానింగ్ అంతా కూడా అధికారంలో ఉన్న వాళ్ళ గ్రీడ్ని బట్టి ఉంటుంది. విపరీతంగా వీళ్ళు ల్యాండ్స్ కొనేసి, ముందుగా ల్యాండ్స్ కొనేసి ఆ ఏరియాలో డెవలప్మెంట్ చేసేసి ఆ ల్యాండ్స్ కాస్ట్ విపరీతంగా పెరిగిపోతుంది. కాబట్టి ఇది మోడల్ అందరూ చేస్తారు. ఏ గవర్నమెంట్ ఉన్నా జరిగేది ఏంటంటే వాళ్ళు ముందుగా పలానా ఏరియాలో మన వాళ్ళు కొనేసుకోండి ల్యాండ్లు అని చెప్పి వీళ్ళు కొనేసుకోవడం చీప్గా, మళ్ళీ అక్కడ డెవలప్మెంట్ చేయడం ఇది జరుగుతుంది తప్ప భూకంప తీవ్రత ఏంటి, లాంగ్లో ఒక 50 ఏళ్లలో 100 ఏళ్లలో ఏమేమి పరిణామాలు రాబోతున్నాయి, దీనికి తగినట్టుగా ఇప్పుడు ప్లానింగ్ ఎలా ఉండాలి, ఈ దీర్ఘకాలిక విజన్ అనేది మనకి లోపించింది. గ్రీడు, కరప్షను ఇవే మనల్ని డామినేట్, మనల్ని డ్రైవ్ చేసే ఫోర్సులు ఇవే తప్ప ఒక ప్రజల జీవితం భద్రత, సెక్యూరిటీ, ఒక 50 ఏళ్లలో ఎటువంటి ప్రకృతి వైపరీత్యాలు జరిగే అవకాశం ఉంది, మొత్తం మనకి ఒక గ్లోబల్ వార్మింగ్ అనేది పెరుగుతూ ఉంది. సో దీని మార్పుల్ని ఎలా మనం పసిగట్టాలి, దానికి తగినట్టుగా మనం ఎలాంటి ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలన్న విజన్.